ఓకే. మిషన్ కల్లాలి గ్రామ ప్రజలందరికీ నా యొక్క చేతి జోడించి నమస్కారం చేస్తున్నా. ఈసారి కాంగ్రెస్ మన మిషన్ కల్లాలి ఆ, కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నన్ను ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, నేను అభివృద్ధి చేసి మిమ్మల్ని అందరినీ అభివృద్ధి చేసి చూపెడతా. గత పది పది సంవత్సరాలు వేరే వాళ్ళకి ఇచ్చిర్రు, ఒకసారి నాకు కూడా ఇవ్వండి. నేను గ్రామానికి ఒక మంచి అభివృద్ధి చేసి ఇస్తా. యువతతో మన తోట లక్ష్మీకాంతరావు సార్ సాయంతో విలేజ్ని మంచిగా డెవలప్ చేస్తా. ఇంత విలేజ్ని ఒక ఆదర్శ గ్రామంగా మన జుక్కల్ నియోజకవర్గంలో ఒక మిషన్ కల్లాలి గ్రామానికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా అని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మన లక్ష్మీకాంతరావు సార్ సాయంతో మన మిషన్ కల్లాలి గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేస్తా.
శ్రీ గౌరవులైన మన రేవంత్ రెడ్డి అన్న గారికి నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన శ్రీ తోట లక్ష్మీకాంతరావు అన్న గారు, మన జుక్కన శాసన సభ్యులు ఎమ్మెల్యే గారికి నా యొక్క పూర్వదిక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా విలేజ్లో సర్పంచ్ క్యాండిడేట్ మాలీ పటేల్ అశోక్ కుమార్ విన విజ్ఞప్తి చేస్తున్నారు, ఈరోజు ఫామ్ వేస్తున్నారు. అలాగే మా మిషన్ కల్లాలి ప్రజలు అందరూ మాకు సహకారం ఉండి వాళ్ళ రుణాన్ని నేను తీరుస్తాను. ప్రతి ఒక్కరు నాకు మా అన్నకు ఓటేసి గెలిపించాలని నా యొక్క కోరిక. ప్రతి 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 నెలకు నేను గ్రామ సభ పెడతాను. ఇప్పటిదాకా మా ఈ- మా మిషన్ కల్లాలి విలేజ్లో ఏ విధంగా కూడా ఒక్క ఒక్కటి కూడా మీటింగ్ పెట్టలే. గ్రామ సభలో నెల నెల గ్రామ సభలో పెట్టలే. ఇంకొకటి వాటర్, మన ఆ, షిందే సారు పడిపోయిన మా లక్ష్మీకాంతరావు సార్ వచ్చినాక మా విలేజ్లో వాటర్ మ్యాన్ని తీసేశారు, అలాగే లైన్ మ్యాన్ని తీసేశారు, అలాగే ఫిల్టర్ని తీసేశారు, అలాగే రోడ్లని బాధ్యతం చేయలేదు. బిచ్కుంద టు కల్లాలి దాకా నేను రోడ్లకు గుంతలు మూపించడం జరిగింది మన లక్ష్మీకాంతరావు అన్న గారి నాయకత్వం ద్వారా. అన్నగారు ఫుల్ సపోర్ట్ మనకు లక్ష్మీకాంతరావు అన్న గారికి. అలాగే ప్రతి ఒక్కళ్ళకు పెన్షన్లు చేస్తాం, ఇల్లులు ఎన్నైనా కట్టుకోండి అన్నారు మన లక్ష్మీకాంతరావు అన్న గారు. ఊర్లో ఒకటి కూడా గుడిసె కనిపించద్దు. నేను మాలిపటేల్ అనిల్ కుమార్, మండల యూత్ అధ్యక్ష బిచ్కుంద. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై లక్ష్మీకాంతరావు గారి అన్న గారి నాయకత్వం, లక్ష్మీకాంత గారి అన్న నాయకత్వం, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై సురేష్ షెట్కర్, జై సురేష్ షెట్కర్ గారికి నాయకత్వం వర్ధిల్లాలి.